BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
దేశంలోని అతిపెద్ద క్రీడా సంబరం ఆడుదాం ఆంధ్ర ప్రజలందరికీ వ్యాయామంపై అవగాహన పెంచడమే లక్ష్యం. ప్రభుత్వ విప్ చిర్ల జగ్గిరెడ్డి. ఆడుదాం ఆంధ్ర అని సచివాలయ స్థాయి నుండి రాష్ట్ర స్థాయి వరకు జరిగే అతిపెద్ద క్రీడా మహోత్సవం అని ప్రభుత్వ విప్ మరియు శాసనసభ్యులు చిర్ల జగ్గిరెడ్డి అన్నారు. రావులపాలెం మండలం గోపాలపురం గ్రామం మరియు ఆత్రేయపురం మండలాల్లో లొల్లె గ్రామాల్లో ఆడుదాం ఆంధ్ర ఆటల పోటీలను ప్రభుత్వ విప్ మరియు శాసనసభ్యులు చిర్ల జగ్గిరెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా చిర్ల జగ్గిరెడ్డి మాట్లాడుతూ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు జగనన్న ఆరోగ్య సురక్ష కార్యక్రమం నిర్వహించిన తర్వాత వచ్చిన నివేదికల ఆధారంగా మన సమాజంలో జీవనశైలి సంబంధిత రుగ్మతలు పెరుగుతున్నాయని గ్రహించి, వాటిని నివారించడానికి ఉత్తమ మార్గాల్లో ఒకటి వ్యాయామం మరియు వివిధ క్రీడల్లో పాల్గొనడమని ఆడుదాం ఆంధ్ర క్రీడల సంబరాలకు శ్రీకారం చుట్టారని అన్నారు. ఈ క్రీడల పోటీల ద్వారా అట్టడుగు స్థాయి వర్గాల నుంచి మంచి జీవనశైలి కొనసాగించే అలవాట్లను అలవర్చుకోవాలని మరియు మహిళలు, బాలికలు క్రీడలపై ఆసక్తిని పెంపొందించడానికి ఈ కార్యక్రమం ఎంతో ఉపయోగపడుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో ఈ సంవత్సరం మొదలుకొని ప్రతి సంవత్సరం డిసెంబర్లో వార్షికంగా జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమం ద్వారా ప్రతిభావంతులైన క్రీడాకారులకు రాష్ట్ర వ్యాప్తంగా 12 కోట్ల విలువైన నగదు బహుమతులు మరియు ప్రొఫెషనల్ గేమింగ్ కిట్లను గెలుచుకునే అవకాశం కల్పించారని అన్నారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి విద్య, ప్రజా ఆరోగ్యంపై ప్రత్యేక దృష్టి సారించి పరిపాలనలో విప్లవాత్మకమైన మార్పులు తీసుకువస్తున్నారని, ఒకవైపు ప్రజలకు సంక్షేమం అందిస్తూనే మరొక వైపు అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారని, ఉదాంతం కిడ్నీ వ్యాధి గ్రస్తులకు శాశ్వత పరిష్కారం దిశగా చర్యలు చేపట్టాలని, అనేక మెడికల్ కాలేజీలు నాడు నేడు పథకం ద్వారా ప్రభుత్వ పాఠశాలలు, ప్రభుత్వ వైద్యశాలలు అభివృద్ధి చేశారని, నియోజకవర్గంలో ఎన్నడూ లేని విధంగా రోడ్లను అభివృద్ధి చేస్తున్నారని అన్నారు. అనంతరం ఆటల పోటీలను ప్రారంభించి ఆటగాళ్లతో సరదాగా వాలీబాల్ ఆడారు. ఈ కార్యక్రమంలో ప్రజలు, ప్రజాప్రతినిధులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అందరూ పాల్గొన్నారు.
శిక్షా కార్యక్రమం అందులో వచ్చినటువంటి నిజాలు వెలికి తీసినటువంటి నిజాలు ఏమిటంటే, ఈ రాష్ట్ర వ్యాప్తంగా శారీరక శ్రమ లేక చాలామంది మరి అనేక రుగ్మతలకెల్లో పడుతున్నారు. వారందరినీ కాపాడడం కోసం శారీరక శ్రమతో పాటు ఈ యొక్క ఆరోగ్యమే మహాభాగ్యం అనేటువంటి కాన్సెప్ట్ని తీసుకుని ఈరోజు ఆడుదాం ఆంధ్ర ఈ రాష్ట్రంలో చేస్తున్నాం. ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా అనుకోని విధంగా స్పందన వచ్చింది.
ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా 34 లక్షల మంది క్రీడాకారులు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క ఆడుదాం ఆంధ్రాలో సచివాలయ స్థాయి నుంచి మరి రాష్ట్ర స్థాయి వరకు ఉన్నటువంటి వాటిలో పార్టిసిపేట్ చేస్తామని చెప్పి ముందుకు రావడం జరిగింది. అందులో 10 లక్షల మంది మహిళలే అవడం మరి చాలా మరి ఆమోదించదగ్గ పరిణామం ఇది, అభినందించదగ్గ పరిణామం ఇది. అలాగే ఏదైతే ముఖ్యంగా ఈ కార్యక్రమం చేస్తున్నామో మరి ఇందులో మరి ఉన్నటువంటి సచివాలయ పరిధిలో మొదలుపెట్టి రాష్ట్ర స్థాయి వరకు ప్రోత్సాహక బహుమతులు సుమారు 12 కోట్ల రూపాయల మేర బహుమతులు కూడా ఇచ్చేటువంటి కార్యక్రమం చేస్తున్నాం. ఫర్ ఎగ్జాంపుల్ క్రికెట్ తీసుకుంటే మరి నియోజకవర్గ స్థాయిలో మరి 35,000 రూపాయలు ఇవ్వడమే కాకుండా మళ్ళీ జిల్లా స్థాయిలో 60,000, అలాగే రాష్ట్ర స్థాయిలో 5 లక్షల రూపాయల వరకు మరి ప్రోత్సాహక బహుమతులు కూడా ఇచ్చేటువంటి కార్యక్రమం చేస్తున్నాం. ఏదైతే మరి రాష్ట్రంలో ఫిట్ ఆంధ్రప్రదేశ్గా ఈ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తున్న జగన్మోహన్ రెడ్డి గారు మరి విద్యకి, వైద్యానికి, అలాగే ఆరోగ్యానికి కూడా అత్యధికమైన ప్రాధాన్యత ఇచ్చి కేవలం పిల్లలకి మంచి విద్యను అభ్యసించడం ఒకటే కాదు, వారికి మంచి జ్ఞానంతో పాటు శరీర దారుఢ్యం కూడా ఉండాలన్న ఆలోచనతో ఈరోజు ఒక టాలెంట్ సర్చ్గా ఆంధ్రప్రదేశ్లో కార్యక్రమం చేస్తున్నారు. ఏదైతే ఈ రాష్ట్రంలోనే, దేశంలోనే ఆంధ్రప్రదేశ్ నుంచి మంచి ఒక పివి సింధుని లేదా కిడింబి శ్రీనాథన్ శ్రీధర్ని ఇటువంటి వారిని తయారు చేయడం కోసం ఈ రాష్ట్రంలో తయారు చేసి మరి క్రీడాకారులను ముందుకు ప్రోత్సహించాలనే ఉద్దేశంతో ఒక రకంగా మాట్లాడాలంటే ఇది టాలెంట్ సర్చ్గా కూడా మనం అభివర్ణించవచ్చు. అలాగే ఏదైతే మరి వీరిని ప్రోత్సహించేటువంటి కార్యక్రమం చేస్తూనే మరి ముఖ్యంగా కొత్తపేట నియోజకవర్గంలో అయితే ప్రత్యేకంగా ఈ ప్రాంతాన్ని గుర్తు చేసుకునే విధంగా రేపు రాబోయేటువంటి సంక్రాంతిలో కూడా మరి స్విమ్మింగ్ కాంపిటీషన్స్, అలాగే స్విమ్మింగ్ కాంపిటీషన్స్ కానీ లేదా బోట్ కాంపిటీషన్స్ కానీ ఆత్రేయపురంలో పెట్టడానికి నిర్ణయం తీసుకున్నాం. అది కూడా ఇందులో భాగంగానే అది కూడా మరి 13వ తారీఖున మొదలుపెట్టి ఈ సంక్రాంతి 3 రోజులు కూడా ఆత్రేయపురంలో అది ప్రత్యేక ఆకర్షణగా మరి ఆ కార్యక్రమం కూడా చేస్తాం. ముఖ్యంగా ఏదైతే ఈ రాష్ట్రంలో మళ్ళీ క్రీడాకారుని కూడా ప్రోత్సహించి ఫిట్ ఆంధ్రప్రదేశ్గా ఈ రాష్ట్రాన్ని ఫిట్ ఆంధ్రప్రదేశ్గా చేస్తూ నెంబర్ 1 స్థానంలో నుంచోబెట్టాలి అన్ని రంగాలనే ఆలోచనతో జగన్మోహన్ గారి ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. రాబోయేటువంటి కాలంలో మళ్ళీ జగన్ ప్రభుత్వం వస్తుంది కనుక తప్పనిసరిగా మళ్ళీ మీ రాబోయేటువంటి కాలంలో కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రతి డిసెంబర్లో కొనసాగించే విధంగా కూడా మరి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం మరి హర్షణీయమని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ మరి ఆడుదాం ఆంధ్రతో జగన్మోహన్ రెడ్డి గారు ఆట మొదలెట్టాడని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తున్న అటు రాజకీయంగా, ఇటు క్రీడాపరంగా, ఇటు అభివృద్ధి పరంగా, సంక్షేమ పరంగా జగన్మోహన్ రెడ్డి గారు ఆట మొదలెట్టాడని మరొకసారి ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకాన్ని అందరికీ కూడా మరి నూతన సంవత్సరం సంక్రాంతి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. ధన్యవాదాలు.